సౌలభ్యం ఏమి అంటే సకల మౌలిక సదుపాయాలు అన్నీ మనకి కలిగినాయి. ఈరోజు నీరు స్విచ్ వేస్తే నీరు వచ్చేస్తుంది, అంతేగా. స్విచ్ ఆపితే నీరు ఆగిపోతుంది. ఇది కూడా దోషమే. ప్రకృతి నుంచి ఎలా వస్తుందో అది తీసుకోలేకపోతున్నాం, ఆస్వాదించలేకపోతున్నాం. మానవుడికి ఎంతైతే తెలివి పెరిగిపోతుందో అంత ప్రమాదమే. ఏ తెలివి పెరగాలి, ఏ తెలివి పెరగకూడదో కూడా తెలుసుకోవాలంట మానవుడు. కానీ ఏం చేస్తున్నాం మనం అంటే, ఈరోజు మనకి ఏది సౌకర్యమో దానికి ఆ సౌకర్యానికి అనుగుణంగా అనుకూలంగా చేసుకుంటున్నాం ప్రధానంగా. కానీ పరమాత్ముడు మనకిచ్చింది కూడా అంతా గొప్పదే. పరమాత్ముడు ఇచ్చిందే మహాభాగ్యం అని తీసుకోవాలి. అది తీసుకోలేకపోవటం మూలాన మానవుడు ఎప్పుడు కూడా దుర్లభాన్ని అనుభవిస్తూ ఉంటాడు. అందుకనే ఈ యొక్క మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం ఏదైతే పూజలో మనం లోపాలు చేశామో ఆ లోపాలుంటే వాటన్నిటిని కూడా క్షమాపణ కోరుకోవటం అన్నమాట పరమాత్మని. ఆ క్షమాభిక్ష ఏదైతే ఉందో అది పరమాత్మని కోరుకోవటం ప్రధానమైనది. కానీ మనం ఏం చేస్తున్నామంటే ఆ మంత్రం చెప్పేసి వదిలేసి వెళ్ళిపోతున్నాం తప్పితే దాన్ని ఆచరణ చేయట్లేదంట. ఏం చేయట్లేదు మనము? ఆచరణ చేయట్లే. ఎప్పుడైతే మనం ఆచరణ చేశామో దాని ఫలం వేరుగా ఉంటుంది. అంటే హీనం అంటే తక్కువ, తక్కువగా చేయటం అంటే మంత్రం తక్కువ చేశామా, క్రియ తక్కువ చేశామా, అలాగే వాటి మించిన అనేకమైన కార్యాల్లో మనం ఏం చేస్తున్నాం, భక్తి అనేది తక్కువ చేశామా. మనకి ఇదే నామావల్లో మనకేమొస్తుంది నామాల్లో అంటే భక్తి ప్రియ, భక్తి గమ్య, భక్తి వస్య. ఏంటి భక్తి ప్రియ? అమ్మ భక్తికి ప్రియమంట. భక్తి ప్రియ, భక్తి గమ్య, భక్తే గమ్యం ఎవరిది? మనది. భక్తి వస్య, మన భగవంతుడికి భక్తి ప్రియమైంది. భక్తి వశం అంటే ఏంటి? భగవంతుడికి మనము భక్తితో ఉంటేనే వశమవుతాడంట, లేకపోతే అయ్యేది లేదంట భగవంతుడు. అందుకనే భక్తవత్సల గోవింద అని కూడా చెప్పారు. అవునా? భగవంతుడు భక్తవత్సలుడంట. భగవంతుడు భక్త అని పిలిస్తే భగవంతుడు వెంటనే వచ్చేస్తాడు. అంటే ఇవన్నీ తెలుసు, మనం అన్నీ చేస్తున్నాం. అన్నీ చేస్తూ మనం ఏం చేస్తున్నాం అంటే చివరికి వదిలేస్తున్నాం. వదిలేయటం వల్ల కారణం అవుతుంది. అందుకనే మనకి ఈ మూడు త్రయాలుగా మనం ఏదైతే చెప్పుకున్నామో ఆ విషయంలో చిగురుతో వచ్చిన పదార్థాలు ఏవైతే ఎలా తినాలో అలా తినాలంట. ఆకుకూరలు అవి చిగురులు అంటే లేతగా ఉన్నప్పుడే తినాలి. అది ముదిరిపోయి బిడిసిపోయి పగిలిపోతే ఆ కూర తినలేరన్నమాట. ఏవయ్యా నిన్న తోటకూర తెచ్చావు, అది ముదిరిపోయింది, పనికి రాదు అని చెప్తారు. అవునా? అవునా కాదా? అందుకనే ఉదాహరణ గోంగూర తెచ్చావురా నాయన, పనికి రాలేదు. ఏ ఆకుకూర అంటే లేతగా ఉన్నప్పుడు ఆ దాని నుంచి వచ్చే సువాసన ఏదైతే మనం మూడు వాసనలుగా చెప్పినప్పుడు లేతగా వచ్చేటప్పుడు ఏవైతే ఉన్నాయో వాటిని అలా ఆస్వాదిస్తే ఆరోగ్యం బాగుంటుంది.
తర్వాత మళ్ళీ ఆకు నుంచి మళ్ళీ ఏమొస్తున్నాయి? పుష్పాలు వస్తున్నాయి. ఏమొస్తున్నాయి? పుష్పాలు వస్తున్నాయి. ఆ చెట్ల నుంచి, కొమ్మల నుంచి వాటి పుష్పాలు. ఆ పుష్పాలు ఏవైతే వస్తున్నాయో ఆ పుష్పాలను ఎలా స్వీకరించాలో అలా స్వీకరించాలి. గులాబీ పుష్పము, మల్లి పుష్పము, జాజి పుష్పము, చామంతి పుష్పము, ఇలా గన్నేరు పుష్పాలు అనే రకరకాల పుష్పాలు ఉన్నాయి. దాంట్లో మనం ఒక గన్నేరు పుష్పాన్ని చూసుకుందాం. గన్నేరు పుష్పాన్ని మాత్రమే స్వీకరించాలంట, కాయని స్వీకరించకూడదు. అవునా? అవునా కదా? పుష్పమేమో పరమాత్మ ఆరాధనకి విశేషమైంది, కాయ దోషమైనది, కాయ దోషమైంది, అందుకనే కాయను స్వీకరించాలి. అట్లా పుష్పాలు ఏవైతే ఉన్నాయో, పుష్పాలుగా వికసించి పుష్పాలుగా ఉన్నవి ఏవైతే ఉన్నాయో ఆ పుష్పాలని పుష్పాలుగానే తీసుకోవాలి. వాటిలో మనకి గులాబీ పుష్పం ఉంది. ఈ గులాబీ పుష్పం చాలా విశేషమైనది, శరీరానికి చాలా ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది, ముఖములో మంచి తేజస్సు వస్తుందన్నమాట. దాన్నే రోజ్ మిల్క్ అని తయారు చేస్తారు, రోజ్ వాటర్ అని తయారు చేస్తారన్నమాట. ఈ రోజ్ వాటర్ చాలా మంది పన్నీరు సంబంధించింది కదండి అనుకుంటారు. రోజ్ వాటరు మనం తినే ఆహార పదార్థాల్లో కూడా కలుపుతారన్నమాట. తినే ఆహార పదార్థాల్లో కూడా కలుపుతారు. మధుర పదార్థాలు, మిఠాయి పదార్థాల్లో కొన్నింట్లో రోజ్ వాటర్ కలుపుతారు. ఇక్కడ ప్రాంతంలో తక్కువ కానీ ఉత్తర భారతదేశంలో కలుపుతారనమాట. అది లడ్డూలో ప్రధానంగా రోజ్ వాటర్ వేస్తారు. తర్వాత ఇప్పుడు ఈ ఫాస్ట్ ఫుడ్ ఐటమ్స్లో కొన్ని సంబంధించిన వాటిలో కూడా రోజ్ వాటర్, అంటే ఆ రోజ్ వాటర్ కూడా మనం తీసుకోవాలి. గులాబీ రేకులు తినటం మూలాన ఆరోగ్యానికి మంచిది. అర్థమైందా? ఏ గులాబీ రేకులు తినాలో కూడా తెలుసుకొని తినాలంట. అంటే స్వచ్ఛమైన గులాబీ అని అవి స్వీకరించాలంట. అంటే పుష్పాలని ఎలా స్వీకరించాలి? ఆహారంగా తీసుకునేది ఆహారంగా, అలంకరణ చేసేది అలంకరణగా, తల్లో పెట్టుకుంటారు, మెళ్ళ వేసుకుంటారు, పూజ చేస్తారు, అట్లా అది. ఇప్పుడు ఇలా స్వీకరించాలి. ఆ పుష్పాల నుంచి వచ్చే వాసనని గ్రహించాలంట మనం. అప్పుడు అలా ఆ వాసనని గ్రహించాలి. తర్వాత మరలా ఇంకోటి ఏంటి, అదే ఆ చిగురు ఆకుల నుంచి ఓ పుష్పం వచ్చింది. ఆ పుష్పాన్ని మనం ఒక కాయగా చూస్తాం మరలా కొన్ని రోజులకి. అవునా? కూరగాయలు అవ్వచ్చు, అవునా? టమోటా ఉంది, దోసకాయ ఉంది. దోసకాయ పువ్వుని పప్పు వండుకోలేము, దోస ఆవకాయను వండుకోలేము. కానీ దోసకాయ వచ్చిన పువ్వు ఏదైతే ఉందో ఆ పువ్వు కాయ కాసినాకైతే ఉంది. అవునా? అవునా కాదా? అది కాయగా కావాల్సినప్పుడు కాయగానే వాడతాం. అలా ఆ పువ్వు నుంచే కాయ మళ్ళీ కొన్ని పండ్లు అయ్యే ఉంటాయి. పండుగా వాడాల్సినవి ఏవైతే ఉన్నాయో అవి పండుగానే స్వీకరించాలంట. కాయల్ని కాయగా స్వీకరించాలి, పండుని పండుగా స్వీకరించాలి. ఒక ఆయన అన్నాడు, స్వామివారు అంతా బాగా చెప్పారు మీరు, పిచ్చి దొండకాయలని వస్తాయి, చేదుగా ఉంటే అవి పక్కన పడేస్తారు కదా, కాకరకాయ చేదుగా ఉంటుంది కదా, అది తింటారు కదండి, మరి అది చేదు ఔషధమైనప్పుడు ఈ చేదు ఎందుకు ఔషధం కాదండి?
ఆ చేదు కాకరకాయ చేదుగా ఉంది, దొండకాయ చేదుగా ఉంది. ఆడవాళ్ళు దోసకాయని చూస్తుంటారు, దోసకాయ కూడా చేదుగా ఉందని తీసేస్తుంటారు. బీరకాయ దోసకాయ ఇట్లా చేదు ఉందని చెప్పని తీసేస్తారు. మరి కాకరకాయ తింటున్నారు కదా అంటే కాకరకాయ సహజ సిద్ధముగా దాని గుణం చేదు. అర్థమైందా? సహజ సిద్ధంగా దాని గుణం చేదు కాబట్టి ఆ పదార్థాన్ని అలానే తినాలి. దోసకాయకి ఆ గుణం లేదు, దోసకాయకి ఆ గుణం లేదు, దొండకాయకి ఆ గుణం లేదు. అందుకనే ఆ రెండు పదార్థాలు ఏవైతే ఉన్నాయో, ఆ కాయలు ఏవైతే ఉన్నాయో అవి చేదుగా ఉంటే తినరు. కారణం అది. అంటే సహజ సిద్ధంగా వచ్చే పదార్థాన్ని స్వీకరించడం మూలాన ఆరోగ్యం కలుగుతుందంట. అలా ఎప్పుడైతే అక్కడ అది రూపాంతరం చెందేటప్పుడు క్రమంలో దాంట్లో దాన్ని ఉన్న సహజ గుణాలు కోల్పోతాయో, సంక్రమణ జరుగుతున్నాయో కొన్ని, అది ఏదైతే మార్పులు చెందుతున్నాయో కొన్ని పదార్థాలు భుజించకూడదు, అవి దోషంతో కూడినవి. దోషం అని ఎందుకన్నారంటే, దోష పదార్థాలు అంటే మనము దోషం అంటే వదిలేయటం, అర్థమైందా? మనం స్వీకరించడం కాదు, దోషాలన్నీ వదిలేయటం అనమాట. స్వీకరించడం కాదు అంటే ఆ పదార్థాన్ని భుజించకూడదు, దాన్ని స్మరించకూడదు అని అర్థం అనమాట. దానికోసమే అది దోషం అని చెప్పారు. అంటే అవి మనకు అవసరం లేదు, దోషాలన్నీ ఏం చేస్తాం, వదిలిపెట్టేస్తాం, అంతేగా. ఈ పదార్థాలను కూడా వదిలిపెట్టేయండి అని చెప్పారు పెద్దలు. అది ప్రధానమైన విషయం. అదే దాన్ని గ్రహించక ఏంటంటే దోషం అని చెప్పేస్తే దోషమేనా అంటే, దోషం అంటే అది వదిలిపెట్టేయాలి అంటే మనం తినకూడదు అని అర్థం, మనము తినకూడదు అని అర్థం, కారణం అదే అన్నమాట. అందుకని అవి వదిలేస్తే ఇంకా అలా ఉండిపోతుంది. మరలా అదే బీజం వేసామనుకోండి, మరలా అవి అదే పుట్టుకొస్తుంది. అందుకనే ఏ పదార్థాలను ఎలా భుజించాలో తెలుసుకోవాలి. అరటికాయ ఉంటుంది, అది కాయని కాయగానే చేస్తారు కూరలు, అవునా? మరలా అరటి పండు వేరు, అరటి పండు వేరు. అంటే ఏంటంటే జగత్తులో పరమాత్ముడు సృష్టించిన దాంట్లో కాయగా ఉండే పదార్థాలు వేరు, పండుగా ఉండే పదార్థాలు వేరు అన్నమాట. అర్థమైందా? కాయ రూపాంతరము పండుగా వస్తుంది చూసావా? కాయ రూపాంతరం పండుగా ఉన్నప్పుడు ఆ పండును స్వీకరించాలంట. దోసకాయ కూడా పండుతుంది, కానీ అది పనికిరాదే, అది జీర్ణం కాదే, అందుకని దోసకాయ పండింది తినరు.
మరి పండు కూడా పదార్థాలలో ఇస్తారు.
కాయగా ఇస్తూ ఉంటారు. కాయ అంటే అది పండే ఇవ్వాలి, అర్థమైందా? అది ఎలా దోసకాయలో జాతి ఉంటుంది, దాన్నే కరుబుజ అంటారనమాట. దోసకాయలో జాతి, ఆ దోసకాయలు ఇవ్వాలి. ఇది మనం పండిన దాన్ని కాయ అంటాము, పచ్చిగా ఉన్న దాన్ని పండు అంటాం, అంతేనా? ఇక్కడ అదే చేస్తున్నారు మీరు అందరూ. నిజంగా అసలు అనాల్సింది ఏమిటి? మామిడికాయలు మామిడికాయలు అంటాడు, వాడు ఉండేది అక్కడ మామిడి పళ్ళు.
మామిడి పండ్లు మామిడి పండ్లు అని అమ్మడు వాడు, మామిడికాయలు మామిడికాయలు అమ్ముతారు. ఇక్కడ అలానే అనేస్తున్నారు. మామిడికాయ అంటే పచ్చిది, మామిడి పండు అంటే పండింది. మనం ఏమనాలి? ఇది అనాలి. కానీ ఇక్కడ ఏమనేస్తున్నారు అంటే పచ్చికాయని కాయ అంటారు, పండిన దాన్ని కూడా కాయ అంటారు. అంటే ఏంటంటే ప్రాంతీయ వాడుక భాషలో అంటారు. అదే దోశ పండింది ఇవ్వాలి.
దోస పండు ఇవ్వకూడదు స్వామి, 16 ఫలాల్లో.
ఏం చేయాలి? పండింది. పండింది అంటే ఏం చేయాలంటే ఆ పండు పదార్థం ఏదైతే ఉందో అది ఇవ్వాలి.
ఇప్పుడు కర్బూజా ఇవ్వచ్చు కానీ దోసకాయ ఇవ్వకూడదు.
దోసకాయ ఇవ్వకూడదు, దోస పండు ఇవ్వచ్చు.
అదే పండింది ఇవ్వాలి. 16 ఫలాలు అన్నారు.
గ్రీన్ గ్రీన్
ఫలము అంటే ఏమిటి? పండు. పండిందే ఇవ్వాలన్నమాట. మనం పండింది ఇవ్వాలి ఫలము అన్నప్పుడు. కాయలు ఇవ్వాలి అన్నప్పుడు కాయలు ఇవ్వాలి.
స్వామి, మరి టమాటా అన్నది పండు కింద వస్తుందా కాయ?
అసలు టమోటా అన్నది అది శాకాహార కూరగాయలో వస్తుంది అనమాట. అర్థమైందా? టమోటా ఎర్రగా ఉంటే పండింది, పచ్చిగా ఉంటే పచ్చిగా ఉంది. అర్థమైందా? ఆకుపచ్చగా, పసుపు పచ్చగా, గడపచ్చగా ఉందనుకోండి అది కాయ. అర్థమైందా? బాగా పండిపోయింది అనుకోండి పండు అవుతుంది. దాని పైన ఉన్న వర్ణం మారుతుందిగా, రంగు గుణం మారిపోతుంది. పచ్చిగా ఉన్నప్పుడు ఒక గుణం ఉంటుంది, పండినప్పుడు ఒక గుణం ఉంటుంది అనమాట. అయితే సహజ సిద్ధముగా టమోటా పులిపే, పచ్చిగా ఉన్నప్పుడు కూడా పులిపే, పచ్చిగా ఉన్నప్పుడు కూడా పులిపే ఉంటుంది అనమాట. పండితే ఇంకా ఎక్కువ పులుపు ఉంటుంది, పండితే ఇంకా ఎక్కువ పులుపు ఉంటుంది. బాగా గ్రహించండి. ఇక్కడ మామిడికాయ సహజసిద్ధంగా అది పులుపు పుట్టుకతో, అది పండితే తీయగా మారుతుంది, పండితే తీయగా మారుతుంది. అవునా? పచ్చిగా ఉన్నప్పుడు పచ్చిగానే ఉంటుంది. పచ్చిగా తీయగా ఉన్నప్పుడు తీయగా పుల్లగా ఉందనుకోండి దాన్ని పెద్దగా వాడరు, ఉట్టిగా తింటారు. అవునా? అలాగే భగవంతుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మనం సగం భక్తితో, అర్థమైందా, సగం నాటకాలతో ఉంటే ఉపయోగం లేదనమాట. నేను ఒకటే అడుగుతా, ఒరేయ్ నువ్వు రియల్ భక్తుడివా రీల్ భక్తుడివా? అది రియల్ భక్తుడివా రీల్ భక్తుడివా? ఏ భక్తుడివిరా నాయనా నువ్వు? రియల్ భక్తుడివా రీల్ భక్తుడా? రియల్ భక్తుడు అంటే ఎవరు? రియల్ భక్తుడు అంటే ఎవరు చెప్పండి? రియల్ భక్తుడు అంటే నిజమైన భక్తుడు, రియల్ భక్తుడు అంటే నటనతో కూడినవాడు. నటనతో కూడిన, నటనతో ఉన్న భక్తి మనకు కావాలా? అవసరం లేదు ఎవరికి. పరమాత్ముడికి కావాలా? అస్సలు ఆయనకి అక్కర్లేదు. అవునా? ఆయనకి నిజమైన భక్తి, రియల్ భక్తే కావాలి. ఆ రియల్ భక్తే మనకి ఉండాలంట. అందుకని ఆ భక్తిలో లోపం ఉండకూడదు, ఆ భక్తిలో దోషం ఉండకూడదు. భక్తి ఏదైతే ఉందో భక్తే ప్రధానమైంది. మనం భక్తులం భక్తులం అని చెప్తాం తప్పితే భగవంతుడికి ప్రియమని చెప్పి భగవంతుడికి చక్కెర పొంగలి పులిహోర దద్దోజనాలన్నీ పెడతాం. భగవంతుడు తింటున్నాడా? లేదే. ఎందుకు తినట్ల? భగవంతుడి వీక్షణ, భగవంతుడి దృష్టి, ఆ పదార్థం మీద భగవంతుడి యొక్క దృష్టి పదార్థం, ఆ పదార్థం మీద భగవంతుడి యొక్క దృష్టి పడటం మూలాన ఆ పదార్థం పరమార్థం అయిపోయింది.
అదే పదార్థం మీద భగవంతుడి దృష్టి పడలేదనుకోండి, అది పదార్థంగా ఉంటుంది, పరమార్థంగా అవదంట. అలాగే మనం కూడా భక్తులుగా ఉన్నప్పుడు భగవంతుడి దగ్గరికి వెళ్ళినప్పుడు భగవంతుడి దృష్టి మన మీద పడాలి. భగవంతుడి దృష్టి మన మీద పడాలంటే మనం ఏం చేయాలి అంటే మనం సద్బుద్ధితో, సద్భావనతో, సత్ప్రవర్తనతో నడుచుకోవాలంట. సద్బుద్ధి కలగాలి. అవునా? ఎక్కడుంటుంది? ఇక్కడ. సద్భావన ఎక్కడుంటుందండి? సత్ప్రవర్తన ఎక్కడుంటుంది? ఇక్కడ. అదే మనస వాచ కర్మణ, అదే త్రికరణ శుద్ధి. వీటన్నిటికీ మూలం ఎవరు అంటే ఈ కాయము. కాయం అంటే దేహము, శరీరము. ఇది ఏదైతే ఉందో ఈ దేహం మీద భ్రాంతి కలుగుతుంది. దేహ భ్రాంతి అంటే ఈ దేహ సౌందర్యాన్ని చూస్తాడు మానవుడు. అర్థమైందా? దేహ సౌందర్యాన్ని చూస్తాడు. అవధూత లక్షణం అని ఉంటుంది. ఏంటిది? అవధూత లక్షణం. అవధూత లక్షణం చూడండి ఎలా ఉంటుంది. వాళ్ళు మనలాగా ఉండరే. ఎప్పుడు స్నానం చేశారో తెలియదు, ఎప్పుడు కొనుక్కున్నారో తెలియదు, ఎప్పుడు లేచారో తెలియదు. వాళ్ళు మలమూత్రాలు విసర్జించినా కూడా సుగంధ ద్రవ్య పరిమళ వాసనలు వస్తాయంట అని పెద్దలు చెప్పారు. చూడండి, ఎందుకు అంటే అవధూత లక్షణం ఏమిటంటే తల్లి గర్భంలో శిశువు ఎలా అయితే ఉంటాడో అవధూత లక్షణం కూడా అలాంటిదే. తల్లి గర్భంలో శిశువుకి ఆ విచక్షణ జ్ఞానం కోల్పోతాడు, ఉండదు, స్పర్శ జ్ఞానమే ఉంటుంది. ఆ బిడ్డ తిరుగుతున్నాడు అనుకోండి, ఆ జీవం ఉన్నట్టు, లేకపోతే జీవం లేనట్టు, అంతే కదా? అవునా? ప్రాణం పోయినట్టే కదా. స్పర్శ జ్ఞానం ఆ కదలకుండా ఉందనుకోండి, ఇట్లా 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 కదిలిస్తారు గర్భాన్ని, కదిలిస్తే అప్పుడు కదులుతాం వల్ల ఏమవుతుందంటే ఆ జీవి ఉన్నాడు లోపల, పురుషుడు అవ్వచ్చు స్త్రీ అవ్వచ్చు, ఎవరైనా కానీ స్పర్శ జ్ఞానం అది. ఆ స్పర్శ జ్ఞానం వల్ల కదులుతారు అన్నమాట. అంటే ఆ శిశువు నిద్రపోతాడు, అది మనకు తెలియదు కదా, ఎందుకంటే లోపల ఉంది కాబట్టి. అట్లాగే మానవుడికి ఏంటంటే బయటకు వచ్చినాక ఈ స్పర్శ జ్ఞానము ఫస్ట్ అదే ఉంటుంది కాబట్టి అలా ఒకసారి వీపు మీద తడతారు. ఏంటిది? అలా ఒకసారి తడతారు, అలా కొడతారన్నమాట. అప్పుడు ఆ స్పర్శ జ్ఞానం వలన విచక్షణ జ్ఞానం కలుగుతుంది క్రమక్రమేణంగా. అప్పుడు ఆ విచక్షణ జ్ఞానం చూడండి, విచక్షణ జ్ఞానము, విచక్షణ జ్ఞానం ఏమిటి అంటే ఆ పిల్లవాడు ఒంటేలకి వెళ్తాడు, అప్పుడు ముఖం ఒకలాగా పెడతాడు, అవునా? మూత్రం విసర్జించినప్పుడు, మలం విసర్జించినప్పుడు ఇంకోలాగా పెడతాడు. వీళ్ళు ఏం చెప్తారంటే ఆ తల్లి తండ్రి ఆ శిశువుని పోషణ చేసే వాళ్ళు ఏమంటారంటే ఆ వీడి ఫేస్ ఎక్స్ప్రెషన్స్ బట్టి వీడికి ఇలా వెళ్ళాడండి అలా వెళ్ళాడండి అని చెప్తాడనమాట. అంటే చెప్పే యొక్క స్థితి లేదు, వాక్ లేదు, మాట లేదు, స్పర్శ ఉంది, విచక్షణ జ్ఞానం ఉందన్నమాట. తర్వాత కొంతకాలానికి వచ్చినాక ఆ శిశువుకి ఏమవుతుందంటే విచక్షణ జ్ఞానంతో పాటు వాసనా జ్ఞానం వస్తుంది, వాసన తెలుస్తుంది. చెడు వాసన అయితే ముక్కు పట్టుకోవాలి, మంచి వాసన అయితే ముక్కు వదిలేయాలి. ఎవరు నేర్పించారు ఇది?
సృష్టికర్త అయిన పరమాత్ముడిచ్చింది సృష్టి రహస్యం ఇది. అంటే భగవంతుడు మనకి సహజ సిద్ధంగా ఇచ్చే కొన్ని జ్ఞానాలు ఉంటాయి, అవి మనం పొందకపోతే అజ్ఞాన స్థితిలో పడతారంట. ఎలా ఉంటారు? అజ్ఞాన స్థితిలో పడతారంట. ఎప్పుడైతే అజ్ఞానంలో కొట్టుకుంటుంటాడో వాడి దేహ భ్రాంతి ఉంటుందన్నమాట. ఈ దేహాన్నే చూస్తాడు, దేహ సౌందర్యాన్ని చూస్తాడు, దేహ భావంలో ఉంటాడు అనమాట. అందుకని ఎప్పుడు కూడా ఈ కాయం మీద ఎప్పుడైతే ఆశ ఉంటుందో అప్పుడు అన్నీ పెరుగుతాయంట. ఈ కాయాన్ని ఆశ పెంచుకోవాలి. ఎలా పెంచుకోవాలంటే ఆశ అనేది దీన్ని సంరక్షణ చేయటం కోసమే ఉంచుకోవాలంట. ఏం చేయాలి? సంరక్షణ అంటే ఈ దేహానికి గాయం కాకూడదు, కాయానికి గాయం కాకూడదు. అర్థమైందా? కాయానికి గాయం కాకూడదు. ఇంకోటి ఏంటి మరలా, ఈ దేహం నిలబడడానికి జీవుడికి ఏ ఆహారం ఉపాధో ఆహారాన్ని అందించాలి. అది అందిస్తే చాలు. ఈ మానవుడికి విచక్షణ జ్ఞానం పూర్తిగా ఉంటుంది పెద్ద వయసు వచ్చినాక, అవునా? చాలా విచక్షణ జ్ఞానం ఉంటుంది. చెడేదో మంచేదో వాసన తెలిసిపోతుంది. ఈ మానవుడు ఎంత గొప్పవాడైనా తన మలమూత్రాలు తను మొయ్యాల్సిందే, అవునా? కలెక్టర్ అయినా, మినిస్టర్ అయినా, యాక్టర్ అయినా, ఫైటర్ అయినా, డాక్టర్ అయినా, లాయర్ అయినా, అవునా? ఎవరి మలమూత్రం వారు మొయ్యాల్సిందే. ఏమిటండి ఎవరి మలమూత్రం వాళ్ళు మొయ్యటం ఏంటండి అంటే, వాడి గర్భంలో ఆ మలమూత్రం ఉన్నప్పుడు వాడు మొయ్యాల్సిందే. పక్కన వాడు సంచి పట్టుకుంటాడు, ఫైల్స్ పట్టుకుంటాడు, ఇంకోటి పట్టుకుంటాడు, కానీ ఈ మలమూత్రాలు మొయ్యగలడా? మొయ్యలేడే. అంటే బాగా అర్థం చేసుకోండి, ఎవరి కర్మ వారు అనుభవించాలి. అర్థమైందా? ఎవరి కర్మ వారు అనుభవించాలి, పక్కన వారికి పాస్ చేయటానికి లేదు. ఎప్పుడైతే బాగా గ్రహించండి, ఈ మలము మూత్రము లోపల ఉన్నప్పుడు అది విసర్జన చేసేస్తామో అప్పుడు అమ్మయ్య ఎంత ప్రశాంతమో అయిపోతారు, అవునా? అంటే ఈ దేహం లోపల మలమూత్రం మనకు అవసరం లేనిది, అది వదిలేయాలి. అలాగే లోపల కర్మలు ఏవైతే జరుగుతున్నాయో, అంతర్గత కర్మలు ఏవైతేనే మనకు అవసరం లేని వదిలేయాలంట. ఎప్పుడైతే అవి వదిలేస్తామో ఈ జీవుడు మలమూత్రాలు విసర్జించినప్పుడు ఎంత ప్రశాంతంగా ఉంటాడో, ఈ లోపల ఉన్న ఆలోచనలు కూడా వదిలేస్తే అంత ప్రశాంతంగా ఉంటాడు. ఆలోచనలు పెట్టుకున్నప్పుడు మలమూత్రాలు కడుపు నిండా ఉండి విసర్జించలేకపోతే ఎంత తపన పడతాడో అది కూడా అంతేనంట. చూడండి ఎంత కొట్టుకులాడుతుంటాడండి ఆ మలమూత్రాలు విసర్జించడానికి. అలాగే ఈ లోపల ఆలోచనలు పెరిగినప్పుడు కూడా నిద్ర పట్టదు, కాళ్ళు చేతులు ఆడవు, ఏదో తెలియని స్థితిలోకి వెళ్తుంది. అంటే ఏం చేస్తున్నామంటే అవే ఆలోచించడం మూలాలు వాటన్నిటిని మనం వదిలేయాలి. వదిలేయాలంటే ఏం చేయాలి? ఫస్ట్ ఆలోచన తెచ్చుకోకూడదు. అర్థమైందా? ఆలోచన తెచ్చుకో, ఎంత కావాలో అంతే తీసుకోవాలి. మనకు అవసరం లేనిది వదిలేయాలి. మనకు అవసరం లేనిది ఏమిటి, మనకు అవసరమైంది ఏంటో మనకు తెలుసు, అందరికీ తెలుసు అది. కానీ ఏం చేస్తామంటే పక్కన వాళ్ళు కూడా మన అవసరం చూస్తాం.
అవునా? చూస్తాం కదా, అదే మనకు అనవసరం, అదే మనకు అనవసరం. మనది ఏది అవసరమో అదే ఫాలో అవ్వాలి. అది ఫాలో అవ్వకపోవటం మూలానే నిద్ర పట్టట్ల, కాళ్ళ నొప్పులు వస్తున్నాయి, ఒళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి. రోజు బోల్డు మంది సమస్యలు చెప్తారు నాకు. మాకు బోల్డు సమస్యలు చెప్పినప్పుడు నేను కూడా నిద్రపోకుండా మేల్కొని కూర్చోవాలి రోజు మీలాగే. ఇలా చూస్తూ, ఏం స్వామివారు మీకు ఏమైంది అండి, నిద్ర పట్టట్లేదా అంటారు. అవునమ్మా, మీ సమస్యలన్నీ చెప్పేసరికి నాకు నిద్ర పట్టట్లేదు అనగానే రేపటి నుంచి సమస్యలు చెప్పడం మానేస్తారు. మరి నా సమస్య ఎవరు తీరుస్తారని మళ్ళీ మీరే అడుగుతారంట. నా సమస్య ఎవరు తీరుస్తారు అని మీరే అడుగుతారు. అంటే తామరాకు మీద నీటి బొట్టు ఎలా అయితే ఉందో కర్మలన్నీ నేను అలా చూసుకుంటున్నా. తామరాకు మీద నీటి బొట్టు ఉంటుంది, అది అంటి అంటనట్టుగా ఉంటుంది. అవునా? అది మళ్ళీ అలా గాలి వచ్చినప్పుడు వెళ్ళి అదే బురద గుంటలో పడుతుంది. మళ్ళీ కొంచెం అలా ఆ గాలి వచ్చినప్పుడు అట్లా అట్లా ఆకులు అవి కదిలినప్పుడు ఆ నీటి చుక్క ఆకుల మీదకి అలా జారి అలా వెళ్ళినప్పుడు అది మెరుస్తుంది. కిందేమో బురద గుంట, పైకి వచ్చినప్పుడు మెరుస్తుంది. అవునా? అవునా కాదా? అట్లాగే ఎంత బురద గుంట ఉన్నా మన లోపల ఉన్న జ్ఞానం ద్వారా మనం అలా పక్కకు తొలగిస్తే అది బురద బురదలోకే వెళ్ళిపోతుంది. అర్థమైందా? చెడు చెడులోకి వెళ్ళిపోతుంది. చెడులో నుంచి అలా మనం వచ్చి ముత్యంలాగా మెరవచ్చంట. ఎలా? జ్ఞానం అనే యొక్క పత్రం ఆకులాగా ఉండాలంట. అలా జ్ఞానం ఉంటే అలా ఉంటుంది. ఆ జ్ఞానంతో మనకు అవసరం లేదు, ఇంక అయిపోయిందంటే వెళ్ళిపోతుంది. కానీ ఆకు మీద అంటిందే తడి అంటలేదే, ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి వెళ్ళిపోయింది. మన కర్మలు కూడా అంతే, మన ఆలోచన ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి వెళ్ళిపోవాలి. ఎవరి నుంచి వచ్చిందో వాళ్ళ దగ్గర అక్కడ అయిపోవాలి. ఆగిపోతే ప్రశాంతత, ఆగకపోతే అశాంతి, అంతేగా. అటువంటి ప్రశాంతతను మనం ఎప్పుడు కోల్పోతామో అప్పుడు జీవితంలో అన్నీ కోల్పోయినట్టే. అంతే. మీరైనా నేనైనా జగత్తులో ఎవరైనా అంతే. ఎంత వేదాంతం చెప్పినా ఎంత గొప్ప చెప్పినా మనం చేయవలసిన కర్తవ్యాలు మనం చేస్తూ ఉండాలి. అది ఎలా చేయాలంటే మనం మనస వాచ కర్మణతోనే చేయాలంట. అలా చేసేటప్పుడు ఇది నేను చేస్తున్నా అనే భావం లేకుండా చేయాలి. అందుకని ఈ దేహం ఏదైతే ఉందో ఈ దేహం మీద వైరాగ్యం కలగాలంట. దేహం మీద వైరాగ్యం కలగాలి అంటే ఏం చేయాలి? ఫస్ట్ దేహాన్ని కాపాడుకుంటూ ఉండాలి తప్పితే దేహమే నా జగత్ అనుకోకూడదు. దేహమే నా జగత్ అనుకోకూడదు. అర్థమైందా? చాలా మంది చెప్తారు రంగు చూడకూడదు, లోపల గుణం చూడాలి అని చెప్తారు. అవునా? ఇది కూడా అంతే. రంగు మనకి ఎంత ప్రధానమో గుణం కూడా చూడాలి. గుణం కూడా చూస్తేనే తెలుస్తుంది అనమాట. గుణం లేకపోతే సద్గుణం లేదు, నిర్గుణము లేదు, రెండూ లేదనమాట. అంతే. కాబట్టి మన గుణం ఏదైతే ఉందో అదే సద్గుణము, అదే నిర్గుణ ఉపాసన. అటువంటి ఉపాసన పరమాత్ముడు ఎప్పుడు మన చేత చేయిస్తాడు. అందుకనే ఈ దేహాన్ని మనం ఎప్పుడు వదిలేస్తామో మనకే తెలియదు. కానీ అది వదిలే లోపల ఏం చేయాలంటే దేహం మీద భ్రాంతి వదలాలి.
అర్థమైందా? సౌందర్యాన్నే పట్టుకుంటారు. కానీ జగత్తులో దీని మించిన సౌందర్యం ఉంది, అది చూడట్లా, అది చూడలేక అది చూస్తున్నారనమాట. అందుకని ఈ సౌందర్యమే జగత్ అనుకుంటున్నారన్నమాట. ఈ సౌందర్యానికి కాసేపు పౌడర్ రాస్తే బాగుంటుంది, కాసేపు బొట్టు పెడితే బాగుంటుంది, కాసేపు మేకప్ వేస్తే బాగుంటుంది, కాసేపు దిద్దితే బాగుంటుంది. చూసారా? అంటే ఇవన్నీ మనం చేస్తున్నాం క్రియేటివ్. పరమాత్ముడు రియల్ క్రియేటివ్ కాదు అది. ఎప్పుడైతే రియల్గా పరమాత్ముడు క్రియేట్ చేసి ఇచ్చాడో ఆ సౌందర్యం గొప్పది. అదే ప్రకృతి, అదే ప్రకృతి. ఆ ప్రకృతి సౌందర్యం ఎలా అయితే ఉందో మనం కూడా సహజ సిద్ధమైన భావంతో ఉండాలంట. సౌందర్యం అంటే ఇక్కడ ఎలా సహజ సిద్ధమైన భావంతో ఉండాలి. అలా ఉన్నప్పుడు అది రియల్. అప్పుడు ఎప్పుడైతే మనం అలా ఉంటామో ఎప్పుడు అలానే ఉంటుంది అనమాట. నవ్వండి అంటే నవ్వండి అనగానే ఆ నవ్వు అలా వస్తుంది. అర్థమైందా? అది సహజసిద్ధంగా అదే నవ్వు వచ్చింది అనుకోండి, ఆ నవ్వులో ఉండే తేజస్సు వేరుగా ఉంటుంది. నవ్వండి అన్నప్పుడు బలం అలా బలవంతం నవ్వు, బలవంతం వల్ల దాంట్లో ఉన్న అందం పోతుందంట, దాని అందమే పోతుంది. సహజసిద్ధంగా వచ్చే ఏదైతే ఉందో దాన్ని పొందాలి. అందుకనే ఆకైనా కాయైనా పువ్వైనా పండైనా ఏవి ఎలా పొందితే జీవితం అలానే బాగుంటుంది. దాన్ని ఇటుకి అటుకు మారిస్తే ఏమవుతుందంటే అన్ని ప్రమాదాలు. మనకు కూడా భగవంతుడు ఇచ్చింది మనం పొందకపోతే రేపు ఏమైందంటే కాయ కాసి పండి కింద రాలి పడి కుళ్ళిపోతే ఎలా అయితే తినటానికి పనికిరాదో జీవుడు కూడా అలా ఏడవాల్సిందే, దాంట్లో ఎటువంటి ఆలోచనే లేదు. అందుకనే దానికి ఏం చెప్పారంటే పెద్దలందరూ కూడా దీపం ఉండగా ఇల్లు చక్కబెట్టు. దీపం అంటే ఏమిటి? జ్ఞానమే జ్యోతి, అదే దీపం. ఇల్లు అంటే ఏమిటి? శరీరం అనమాట. చంచలంబుగా జగతి లోపల శాశ్వతం పెట్టేదిరా, కన్ను మూసి తెరిచే లోపల మాయ సంసారంబురా, ఇది బంకమట్టి ఇల్లురా. ఇది మాయ సంసారం, ఇది బంకమట్టి ఇల్లు. ఏమంటే బంకమట్టి ఇల్లు అంటే ఇల్లు బంకమట్టితో, ఇదేనండి బంకమట్టి ఇల్లు, ఇదే ఇల్లు, ఈ ఇల్లే ఇది అయిపోయిందంట. ఇది బగ్గుమంటుంది ఇది, అవునా? కాబట్టి బగ్గుమనే దానికోసం మనకి భ్రాంతి వద్దు, మనకి కాంతి కావాలి. ఆ కాంతే పరమాత్ముడి చైతన్య శక్తి, దాన్నే మనం పొందాలి. హరి ఓం తత్సత్.
ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు.